Hello buddies, welcome to mini vlog. ఈ వ్లాగ్లో మీకు మంచి ఫేస్ ప్యాక్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ మనం చేయాల్సిన పని, పది బాదం పప్పులు తీసుకొని నైట్ అంతా నానబెట్టుకొని పొద్దున్నే పీల్ ఆఫ్ తీసేసి మిక్సీకి అయితే పేస్ట్ లాగా వేసుకోండి. మరీ ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం గరుగ్గా ఉండేలాగైతే నేను వేసుకున్నాను. మీరు మెత్తగా పేస్ట్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బాదం పేస్ట్ అంతా ఒక బౌల్లో వేసుకొని దాంట్లో two tablespoon aloe vera gel వేసి, అలాగే one tablespoon almond oil వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. నేను గరుగ్గా వేసుకోవడం వల్ల అది ఆల్మండ్ స్క్రబ్ లాగా వచ్చింది. ఫేస్ ప్యాక్ నేను బిఫోర్ మ్యారేజ్ యూస్ చేసేదాన్ని, మళ్ళీ గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడైతే కంటిన్యూ చేస్తున్నాను. ఈ ఆల్మండ్ ప్యాక్ వేసుకున్నప్పుడల్లా నా ఫేస్లో గ్లో అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఇన్స్టెంట్ గ్లో అంటారు కదా, అలా చాలా గ్లో వస్తుంది. ఫేస్ ఆరిపోయాక మసాజ్ చేస్తూ ఫేస్ క్లీన్ చేసుకోండి, అప్పుడు బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా ఈ ఫేస్ ప్యాక్ యూస్ చేయొచ్చు. Thanks for watching అండి.